అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం ఆత్మకూరు మండల కేంద్రంలో గురువారం సాయంత్రం 5 గంటల 25 నిమిషాల సమయంలో ఏపీ కౌలు రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి సనప నీలపాల రామకృష్ణ రైతులతో కలిసి మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఏపీ కౌలు రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి సనప నీలపల్ల రామకృష్ణ మాట్లాడుతూ, హంద్రీనీవా కాలువకు లైనింగ్ పనులు చేపడితే ఆత్మకూరు మండలంలో హంద్రీనీవా కాలువ క్రింద ఉన్న బోరు బావులన్నీ కూడా నీరు లేక ఎండిపోతాయన్నారు. ఎన్నో గ్రామాల్లో లక్షల ఎకరాల్లో సాగు చేసుకుంటున్న పంటలన్నీ కూడా ఈ లైనింగ్ పనులు చేస్తే ప్రజలు, రైతులు తీవ్రంగా నష్టపోతారన్నారు. ఈ లైనింగ్ పనులు చేయాలని యంత్రాలు తెచ్చినా పనులు చేయాలని కాంట్రాక్టరు సిబ్బంది అంతా కూడా పనులు మొదలుపెట్టేందుకు ఇప్పటికే కాలువ వద్దకు చేరుకోవడం జరిగిందన్నారు. ప్రజలు, రైతులు, ఇతరులంతా కూడా కలుసుకొని ఈ హంద్రీనీవా కాలువ పనులను అడ్డుకుంటామన్నారు. ఒకవేళ లైనింగ్ పనులు ఆపుకోకుంటే అక్కడ ఉన్న యంత్ర సామాగ్రిని అంతా కూడా ధ్వంసం చేసేందుకు కూడా వెనకాడబోమని కౌలు రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి సనప నీలపల రామకృష్ణ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రైతులు గోపాల్ నాయక్, నాగరాజు నాయక్, నారాయణ, సూరి, సర్దన్న, వెంకటేశులు, పుల్లారెడ్డి, బయ్యన్న తదితరులంతా పాల్గొన్నారు.